పవర్ స్టార్ pawankalyan గారు ఎలక్షన్స్లో పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచారు. renudesai pawankalyan గారు మాజీ భార్య అన్నది విషయం తెలిసిందే. వాళ్ళిద్దరూ బద్రీ టైంలో కలుసుకొని ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత Akira, ఆద్య ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత 4 ఏళ్లకు వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత పిల్లలు తీసుకుని renudesai పూణే వెళ్ళిపోయింది. ఆ తర్వాత pawankalyan గారు అన్నా లెజ్వాన్ పెళ్లి చేసుకోవడం, తర్వాత ఎలక్షన్స్లో పోటీ చేయడం, భారీ మెజార్టీతో గెలవడం మొత్తం జరిగిపోయాయి. ఈ నేపథ్యంలో రేణుదేశాయికి ఒక నెటిజన్ పెట్టిన మెసేజ్ చాలా చిరాకు తెప్పించింది. ఏమన్నాడంటే, వదిన గారు మీరు కొన్ని సంవత్సరాల ఓపిక పట్టి ఉంటే బాగుండేది. ఒక దేవుణ్ణి వివాహం చేసుకొని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆయన విలువ మీకు తెలిసింది. Anyways, destiny decide everything. ఈరోజు పిల్లలు ఆయనతో ఉన్నారు చాలు వదిన, we are missing you వదిన అంటూ మెసేజ్ చేశారు. దీనికి renudesai గారు ఘాటుగా సమాధానం ఇచ్చారు. మీకు కొంచెం ఏమన్నారంటే, మీకు కొంచెం కూడా బుద్ధి ఉంటే ఇలా చెప్పేది కాదు. ఆయన వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి నాకు ఇంకా టార్చర్ చేయకండి ఇలాంటి కామెంట్స్ పెట్టి అని చెప్పి రిప్లై ఇచ్చారు. దీన్ని బట్టి renudesai గారు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు అర్థమవుతుంది. మేబీ pawankalyan గారు ఎలక్షన్స్లో పోటీ చేసి విన్ అయ్యే వరకు తను ఘాటుగా సమాధానం ఇవ్వకూడదని అనుకున్నట్టున్నారు. కానీ ఇప్పుడు ఆ పని పూర్తయిపోయేసరికి తన ఫ్రస్ట్రేషన్ అంతా బయట పెట్టారు. నిజంగా తాను తప్పు చేయలేదని, తన భర్తే తప్పు చేసి తనను వదిలేశారని క్లారిటీగా చెప్పేశారు. ఇన్నాళ్ళు ఎవరు చెప్పినా వినిపించుకోలేదు పాపం తన మాట. కానీ ఇప్పుడు మాత్రం ఇన్నాళ్ళు స్ట్రాంగ్గా తను కూడా చెప్పలేకపోయారు. ఎందుకంటే ఎక్కడ pawankalyan గారికి ఇబ్బంది అవుతుందో, తన వల్ల ఏ పొలిటికల్ కెరీర్ ఎక్కడ నాశనం అవుతుందో అని దానివల్లే ఆమె వెనకడుగు వేసినట్టున్నారు. కానీ ఇక్కడ నుంచి తను ఊరుకునేలాగైతే అనిపించట్లేదు. ఏదో తేడాగా ఉందే అన్న టైప్లో ఆమె అయితే రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. నాకు తెలిసి ఇక నుంచి ఆమె అయితే ఊరుకోరు. ఇక నుంచి pawankalyan గురించి ఇంకా ఏమైనా విషయాలు బయటపడతారేమో అని కూడా అనిపిస్తుంది నాకు. అండ్ ఇదే విధంగా poonamkaur కూడా నిన్న ఈ ఏపీలో చంద్రబాబు అండ్ pawankalyan గెలిచినారు, దాని గురించి మీ స్పందన ఏంటని అడిగిన చంద్రబాబు గారికి శుభాకాంక్షలు, రేపటి నుంచి ఏపీలో న్యూ సన్ రైజ్ రాబోతుంది, బాబు రాబోవాలి, అభివృద్ధి జరగాలి అని ఆమె కూడా చాలా సంతోషంగా.
ఇప్పుడు
ఇంకా మీరు ఈ ప్రభుత్వం నుంచి ఏమి ఆశిస్తున్నారని అడిగినప్పుడు నాకు రాజకీయాల గురించి పెద్దగా తెలియవు, చాలామంది ప్రజలు కష్టాలు పడుతున్నారు, అలాగే నాకు కష్టాలు ఉన్నాయి వాళ్ళలాగే.
చెప్పారు. ప్రజలు.
సో నేను ఈ రోజుకి కూడా ఏ పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వకుండా క్వైట్గా ఉండడానికి కారణం, సైలెంట్గా ఫైట్ చేయడానికి కారణం కొంతమంది గెలుపు కోసమే. వారంతా గెలిచారు. ఇప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు గారు చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేస్తున్నారు సెంటర్లో కూడా, నాకు చాలా ఆనందంగా ఉంది అని వ్యక్తం చేశారు. కానీ ఆమె కష్టాల గురించి చెప్తూ ఆమె చాలా క్వైట్గా ఉన్నారు ఇన్నాళ్ళు అంటే ఇది పవన్ కళ్యాణ్తో pawankalyan గారితో లింకప్ ఉన్నాయి వాటి గురించే ఆమె మాట్లాడుతుందేమో అనిపించింది. ఆమె కూడా కొన్ని రోజుల్లో ఓపెన్ అప్ అయ్యే ఛాన్స్ ఉంది. Because pawankalyan గారు ఆల్రెడీ పవర్లో ఉన్నారు. ఇన్నాళ్ళు అంటే ఆయనకి ఎక్కడ ఇబ్బంది వస్తుందేమో అని వీళ్ళంతా క్వైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది.